నమస్తే, welcome to today18news. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ టి మండలంలోని ఇటుకలపహాడ్ గ్రామంలో నిన్నటి రోజున జరిగిన ఒప్పందం నేపథ్యంలో భూ పంపిణీ కార్యక్రమంలో భాగంగా నేడు గ్రామానికి విచ్చేసిన సిర్పూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి రావి శ్రీనివాస్ మంగళహారతులతో, శాలువా పూలతో, పూలమాలలతో ఘన స్వాగతం పలికిన ఇటుకలపహాడ్ గ్రామస్తులు.
నాయకత్వం! వర్ధిల్లాలి! నాయకత్వం! వర్ధిల్లాలి! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
సంవత్సరాల నుంచి ప్రత్యేకమైన అనుబంధం ఉంది. గతంలో నేను ఎప్పుడో 10 ఏళ్ళు ఉన్నప్పుడు కూడా వచ్చిన ఇక్కడ. నేను అప్పుడు కొద్దిగా వయసు తక్కువ నాది, నారాయణరావు సాబ్ జమానాల. తర్వాత తర్వాత ఆపద ఉన్నప్పుడల్లా నేను మీ ఊరికి వచ్చిన, మీకు అండగా నిల్చున్నా. ఎప్పుడు కూడా 10 రూపాయలు ఖర్చు అయినా కూడా నా జేబులోకి వెళ్ళి పెట్టుకుంటా నడుపుకుంటూ వచ్చిన. ఈ మధ్యకాలంలో కొంత మీరు మీ జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకొని భూములు కాపాడుకునే ప్రయత్నం చేసిండ్రు. నిజంగా చెప్పాలంటే ఈరోజు ఇది మేమెంత సాధించి పెట్టింది కాదు, మీ ఊరోళ్ళందరూ కలిసికట్టుగా ఒక్కటై ఒకటే కుటుంబం లెక్క కొట్లాడారు కాబట్టి ఇది సాధ్యమైంది. ఈ విజయం మీదే. అదేవిధంగా ఇలా ఆనాడు కష్టాలు వచ్చినప్పుడు ఇక్కడి నుంచి 47 మంది అక్కడ నడుచుకుంటా రోడ్డు ఎక్కినప్పుడు బస్సు మాట్లాడి రాత్రి పూట హైదరాబాద్ దాకా రేవంత్ అన్న ఇంటికి తీసుకుపోయినా. తీసుకుపోయినా లేదా? తీసుకుపోయినా. ఆ రోజు మీకు అండగా నిల్చోమని చెప్పి కిసాన్ సెల్ అధ్యక్షుడిని మమ్మల్ని ఆదేశిస్తే ఇక్కడికి వచ్చి మీకు అండగా నిల్చున్నాం. ఎంతటికైనా తెగిద్దామని రెడీ అయ్యి వచ్చినాం. ఆనాడు అపోజిషన్లో ఉన్నాం. అపోజిషన్లో ఉన్నప్పుడు ఒక తీరు, పొజిషన్లోకి వచ్చిన తర్వాత ఇంకొక తీరు మాట్లాడే మనస్తత్వం రేవంత్ రెడ్డి గారిది కాదు, మాది కాదు, కాంగ్రెస్ పార్టీది కూడా కాదు. కానీ ఎక్కడ కూడా రాష్ట్రంలో పేద రైతులకి అండగా నిల్చుంటాం, వారికి వీలైనంత వరకు హక్కు పత్రాలు ఇస్తాం గిరిజనులకి, లేకపోతే గిరిజనేతరులకి భూముల మీద కనీసం భూమి చేసుకొని బతకడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని ఆనాడు రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మేము చెప్పినాం, అందరం చెప్పినాం. అదే క్రమంలో ఈరోజు ఈ గ్రామంలో దాదాపు 2000 పైచిలుకు ఎకరాల భూమి ఉండే, దాంట్లో క్రమేపీ క్రమేపీ 200, 300 ఎకరాల కాడికి రిజర్వ్ ఫారెస్ట్ కాబట్టి తీసుకుంటూ వచ్చిండ్రు, మొక్కలు పెడుతుండ్రు. అవన్నీ అవన్నీ కూడా మనం చూస్తూ వస్తున్నాం. ఈ సంవత్సరం మొత్తం భూములు పోతాయి అనుకున్న సందర్భంలో మనం ఏదో విధంగా ఈ భూమిని బందోబస్తు చేసుకోవాలా, ఈ గ్రామాన్ని నిలబెట్టుకోవాలా. గ్రామ పంచాయతీ అయింది, కరెంట్ ఉంది, మిషన్ భగీరథ నీళ్లు ఉన్నాయి, సర్వం అన్నీ కూడా దీంట్లో స్కూల్ ఉన్నది, గుడి ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఈ గ్రామాన్ని, ఈ ఇళ్ళని, మరి ఈ భూముల్ని కాపాడుకోవాలని చాలా తాపత్రయపడి పని చేసినాం. ఈ కష్టం ఫలించింది. ఈరోజు కనీసం చిన్నకారు రైతుకు ఒక ప్రభుత్వం 2 నుంచి 3 ఎకరాల భూమి ఇస్తుంది. కానీ ఈరోజు మనం కొట్లాడి 4 ఎకరాలకి తీసుకొచ్చినాం. తీసుకొచ్చినామా లేదా మీ అంతరాత్మకు తెలుసు, మీ అందరికీ తెలుసు. ఇవాళ అడాలో బెనిఫిట్ పొందిన రైతులు ఉన్నారు. అంగుళం భూమి కూడా ఇయ్యం. వాళ్ళకి ఆల్రెడీ ప్రభుత్వం నుంచి వాళ్ళకి అందిన డబ్బులు ఉన్నాయి, వాళ్ళకి అందిన ఇండ్లు ఉన్నాయి, వాళ్ళకి అందిన ప్రతిదీ మా దగ్గర రికార్డు ఉంది. కాబట్టి వాళ్ళకి ఇవ్వటం సాధ్యం కాదు అని మరి అధికారులు చెప్పారు. వాళ్ళు చెప్పింది కూడా తప్పు అని నేను అంటలేను, 100% కరెక్ట్. కానీ ఆనాడు ఇచ్చిన 1,00,000 రూపాయలు ఒడిచిపోయినాయి. ఆనాడే భూమి ఇస్తే ఆ భూమి చేసుకుని అక్కడే బతుకుతుండే, ఆనాడు అక్కడనే ఎక్కడైనా అరేంజ్మెంట్ చేసి ఉంటే బాగుంటుండే. అవన్నీ చేయలేదు కాబట్టి ఆ 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు ఒడిసిపోయినాయి కాబట్టి వాళ్ళు మళ్ళీ ఇక్కడికి రావటం జరిగింది. మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళగొడితే వేరే చోట భూములు చేస్తారు. దయచేసి వాళ్ళని వీళ్ళకి బంధుత్వం ఉంది, అంతా ఒకటే కమ్యూనిటీ, ఒకటే కులం మనుషులు కాబట్టి ఈ అక్కడ సంబంధాలు ఇక్కడ, ఇక్కడ సంబంధాలు అక్కడ ఇచ్చిపుచ్చుకున్నారు కాబట్టి వాళ్ళని ఊర్లోకి వెళ్ళి వెళ్ళగొట్టద్దు, మీకు దయ ఉంటుంది. ఒక్క 2 ఎకరాల భూమి అన్న ఇవ్వమంటే నా రిక్వెస్ట్, మీ కష్టాన్ని మరి వాళ్ళు పరిగణనలోకి తీసుకొని ఆ 2 ఎకరాలు వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అదే కాదు, అందరి ప్రతి కుటుంబంలో కొంతమంది 3 ఎకరాలే చేసుకుంటారు, కొంతమంది 3.5 ఎకరాలే చేసుకుంటారు. అయినా ఈరోజు వాళ్ళకి 4 ఎకరాలు వచ్చింది. అవునా కాదా ఆలోచించుకోండి. కొంతమంది 2 ఎకరాలు చేస్తారు, వాళ్ళకి 4 ఎకరాలు వచ్చింది లోకల్ వాళ్ళు కాబట్టి. 139 కుటుంబాలను మనం ఐడెంటిఫై చేసి దాంట్లో అందరికీ 4-4 ఎకరాల కాడికి రాసినాం. దాంట్లో నలుగురు కుటుంబంలో ముగ్గురు కొడుకులు ఉంటే ముగ్గురు కొడుకులు రాసినాం. మళ్ళీ తల్లిదండ్రులు ఉన్నారు, మళ్ళీ ఎవరు చూడకపోతే పరేషాన్ అవుతారని చెప్పి వాళ్ళకు కూడా 2 ఎకరాలు రాయించినాం. అంటే గతంలో 6-7 ఎకరాలు 8 ఎకరాలు చేసుకునేటోళ్ళకి ఇవాళ 10-12 ఎకరాలు కూడా వచ్చింది. అవునా కాదా? ఎవరైతే ధనవంతులు ఒక 15 మంది 20 మందో లేకపోతే వేరే ఊరు నుంచి వచ్చేటోళ్ళు, అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చేటోళ్ళు అందరు చేసుకుంటే మనం బద్నాం అవుతున్నాం. ఆ భూములన్నీ తీసుకోండి సార్, మాకు అభ్యంతరం లేదు, కానీ ఈ గ్రామాన్ని మటుకు కాపాడండి, తలా ఒక 4 ఎకరాలు ఇస్తే జీవనం ఉంటుందని చెప్పి రిక్వెస్ట్ చేసినాం. అది ఫలించింది. అధికారులందరికీ కూడా నిన్న కూడా కృతజ్ఞతలు తెలియజేసినాం. మనకు సహకరించిన ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిందో ఆ హామీతోని ఖచ్చితంగా మీకు అండగా నిల్చుంది. మరి మీ అందరికీ కూడా ఫ్యూచర్లో ఈ గ్రామంకి వచ్చే రోడ్డు కానీ కలెక్టర్ గారు హామీ ఇచ్చింది, రోడ్డు కూడా సరి చేద్దాం, కొద్దిగా అక్కడక్కడనే మొరం వేసి ఏదైనా సరి చేద్దాం. ఆ బ్రిడ్జిలు కావాల్సిన పని ఉంది, బ్రిడ్జిలు కాకపోయినా డిఎఫ్ఓ గారితో నిన్న మాట్లాడినరు. మొత్తం పైపులు వేసి మట్టి పోసి అవసరమైతే ఇబ్బంది కాకుండా మనం ప్రయత్నం చేద్దామని చెప్పిండ్రు. స్కూల్ కూడా డెవలప్ చేద్దామని చెప్పిండ్రు. అదేవిధంగా గ్రామాల్లో మీకు ఎటువంటి సౌకర్యాలు కావాలన్నా ఈజీఎస్ ద్వారా ఈ ప్రతి బావి, 4 ఎకరాల బావి, 4 ఎకరాల చేన్ల ఒక బావి లేదా ఇద్దరు రైతులకి మధ్యలో ఒక బావి పెట్టి ఈజీఎస్లో పెడితే డబ్బులు కూడా వస్తాయి, పనులు కూడా మనమే చేస్తాం, గ్రామస్తులకి కూలీ కూడా వస్తుంది, ఆరు బావి కూడా మనం తోడుకోవచ్చు. అన్ని రకాల సౌలత్ చేయమని అంటే కలెక్టర్ గారు ఒప్పుకున్నారు. అదే కాకుండా 2 ఎకరాలు ఇచ్చిన వాళ్ళకి, 4 ఎకరాలు ఇచ్చిన వాళ్ళకి కొంతమందికి భూములు తక్కువైనాయి కావచ్చు, లేకపోతే ఆ పిల్లలు ఉన్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళు అయితే ఇబ్బంది అవుతుంది అని అంటే కంప ప్రాజెక్ట్లో దాదాపు 7 సంవత్సరాలు ఈ ఫారెస్ట్ని డెవలప్ చేయాలి. ఆ ఫారెస్ట్లో మనం దాన్ని కాపాడుకోవాలంటే దాదాపు 25 నుంచి 50 మంది, 25 నుంచి 30 మంది వాచర్లు అవసరం ఉందంటే బయట వాళ్ళని పెట్టకండి సార్, ఆ గ్రామస్తులకే మీరు ఆ ఉద్యోగాలు ఇవ్వాలని అని రిక్వెస్ట్ చేసినాం. దానికి కూడా డిఎఫ్ఓ గారు, కలెక్టర్ గారు ఒప్పుకున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు భూములు పంచిన దాఖలాలు ఎక్కడా లేవు. కానీ ఈరోజు ఉదార స్వభావంతో వాళ్ళకి కూడా ఇది టైగర్ కారిడార్ కాబట్టి, టైగర్ జోన్ కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి టైగర్ తిరిగే ఫెసిలిటీ ఉండటానికి సరిపడా భూమి వాళ్ళు తీసుకోవటం, మీకు బతుకు తెరువు సరిపడా మీకు ఇవ్వటం, ఇది ఇరువురు మధ్యలో.